శ్రీకృష్ణం వందే జగద్గురుం. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశుల వారి దివ్య పాదపద్మముకు నమస్కరిస్తూ, నా పేరు Swapna, నేను Hyderabad. రంజాన్ సందర్భంగా అంతిమ దైవ గ్రంథంలో అయిన వజ్రవాక్యంలో నాకు ఇచ్చిన వాక్యము 125. 125 వాక్యం తీసుకున్నట్టయితే సురా 39 ఆయత్ 55. అకస్మాత్తుగా ఆపద రాకముందే దైవ జ్ఞానంను అనుసరించు. అంటే మరి 39వ సుర ఆ 55వ ఆయతు భావం చూసుకున్నట్లయితే, మరి మీకు తెలియకుండానే మీపై అకస్మాత్తుగా ఆపద వచ్చి పడకముందే మీ ప్రభు తరపు నుండి మీకు పంపబడిన అంటే ఉత్తమ విషయాన్ని అంటే జ్ఞానంని మీరు అనుసరించండి అని ఈ యొక్క వాక్యం యొక్క భావం అన్నమాట. అంటే మరి మనిషికి భవిష్యత్తులో ఏం జరుగుతుంది ఎవరికి కూడా తెలియదు. అందువలన మరి భవిష్యత్తు పెద్దలు అంటుంటారు కదా, భవిష్యత్తు అంధాకారం అని కూడా కొందరు అంటున్నారు అనమాట. అంటే మరి అంధాకారం అంటే చీకటిమయం, ఏం జరుగుతుందో మనకేం తెలియదు. అంటే మరి ఎప్పుడు ఏం జరుగుతుంది అనే విషయం తెలియదు కాబట్టి మరి ఆ విషయం ఏం జరుగుతుంది తెలియదు, ఎప్పుడు ఏం సంభవిస్తుందో కూడా తెలియదు. మరి జరిగేంత వరకు కూడా మనిషికి దాని గురించి ఏమీ తెలియబడదు. కాబట్టి మనిషి తెలియకుండానే ఒక కష్టం రావచ్చు, ఆపద రావచ్చు. మరి ఎలాంటి ఆపద వస్తుందంటే అలా అది ఎంత కష్టమైన ఆపద అంటే మరి ఆ ఆపదలో మనం పూర్తిగా మనం కూడా లేకుండా పోవచ్చు. అంటే మనం కూడా లేకుండా పోవచ్చు అంటే ఒక్కొక్కసారి మరణం కూడా వస్తుందన్నమాట. అంటే ఒకసారి మరణం వచ్చిన తర్వాత ఇంకేమవుతుంది, మనం జన్మ నుంచి వదిలిపోవాల్సింది, ఈ శరీరాన్ని కూడా వదిలిపోవాల్సి వస్తుంది అనమాట. అందుకే ఇక్కడ మరి ఆపద వస్తుంది అంటే ఆ శరీరాన్ని వదిలిపోతున్నాము అంటే మరి మన శరీరం ఉన్నప్పుడే కదా, మనము జీవుడు శరీరంలో ఉన్నప్పుడే కదా జ్ఞానం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి జీవుడు ఎప్పుడైతే శరీరం వదిలిపోకముందే శరీరంలో ఉన్నప్పుడే మరి జ్ఞానం తెలుసుకోవాలి అనేసి మనకి ఇక్కడ వాక్యంలో తెలియజేస్తున్నారు అనమాట. అంటే మరి ఆపద వచ్చిన తర్వాత తెలియగలము అనే నమ్మకం కూడా లేదు, ఎందుకంటే మనం ఆ శరీరంలో లేము కాబట్టి. అందుకని ఏమన్నారంటే దీపం ఉన్నట్టే సామెత కూడా ఉంది కదా మనకు భగవద్గీతలో, మన మామూలుగా కూడా మనము భగవద్గీత మరి ద్వితీయ దైవ గ్రంథము, బైబుల్, quran ఈ మూడిట్లో కూడా ఒకటే జ్ఞానం ఉందన్నమాట. అయితే మామూలుగా మనం చూసుకుంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు సర్దుకోవాలని చెప్పారు, సామెత ఉందన్నమాట. మరి ఇక్కడ దీపం అంటే ఆయుష్ అన్నమాట. ఎలా పోల్చారంటే ఆయుష్ అనే దీపం ఉన్నప్పుడే మరి శరీరం అను ఇంట్లో నువ్వు ఉన్నప్పుడే మరి మనిషి బ్రతికి ఉండగానే దైవ జ్ఞానం తెలుసుకోమని చెప్పడం అన్నమాట. అంటే ఇక్కడ ఆయుష్నే మనం లోపల ఉన్న మన దీపము అంటే శరీరం అన్నమాట. ఆ విధంగా పోల్చి చెప్పడం. అంటే నువ్వు ఎప్పుడైతే జీవుడుగా ఉన్నావో మరి ఈ జ్ఞానాన్ని తెలుసుకోవాలి అనేసి అక్కడ ఆయుష్ని అలా దీపము అని శరీరాన్ని మన శరీరాన్ని పోల్చి చెప్పడం. ఇల్లు అంటే శరీరం అన్నమాట, దీపం అనే ఆయుష్. మరి ఇది ఉన్నప్పుడే, ఈ ఆయుష్ ఉన్నప్పుడే నువ్వు తెలుసుకోవాలని ఇక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి ఇంత గొప్ప జ్ఞానము మరి తెలుసుకోకుండా శరీరంలో ఉన్న మనము మరి వృధా చేసుకున్నట్టయితే మానవ జన్మకి సార్థకత ఉండదన్నమాట. శరీరమే మరి మానవ జన్మకి అర్థం లేకుండా పోతుంది, మానవ జన్మ అంతా వృధా అవుతుంది. కాబట్టి మరి జ్ఞానం తెలియకుండా వృధా అయ్యే లోపనే నువ్వు ఈ జన్మలోనే దైవ జ్ఞానం తెలుసుకోమని ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుందన్నమాట. మరి మనిషి జన్మ ఉన్నప్పుడే కదా బుద్ధి గ్రహించే శక్తి ఉంటుంది. మరి ఈ మనిషి జన్మ మళ్ళీ ఎత్తినప్పుడు మన మనిషి జన్మ మనం రావచ్చు, లేదంటే రాకపోవచ్చు కూడా తెలియదు. ఒకవేళ వచ్చినా కూడా మరి మనకు నమ్మకం లేదు, జ్ఞానం తెలుసుకుంటామనే నమ్మకం కూడా లేదు. ఒకవేళ మానవ జన్మ అయినా రావచ్చు, ఏదైనా జంతువు జన్మ అయినా రావచ్చు అనమాట. అంటే ఈ జన్మ అనేది శరీరంలో ఉన్నప్పుడు బుద్ధి గ్రహిత శక్తి మానవ జన్మలో గ్రహించే శక్తి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అదే మరి వేరే జన్మ జంతువుల జన్మ అంటే ఇంకా అక్కడ అయితే గ్రహిత శక్తి ఉండదు. కాబట్టి మరి ఈ జన్మను నువ్వు వృధా చేసుకోకుండా మరి దైవ జ్ఞానము తెలుసుకో, ఈ జన్మలోనే నువ్వు తెలుసుకో అనేసి ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి మానవ జన్మ వృధా కావడము మనిషికి పెద్ద శిక్ష, అంతకంటే పెద్ద శిక్ష ఇంకా వేరేది ఏది ఉండదు. కాబట్టి మరి మనకి ఒక 125 ఆయత్ వాక్యంలో అకస్మాత్తుగా ఆపద రాకముందే నువ్వు దైవ జ్ఞానం అనుసరించని జ్ఞానం గురించి మనకి మూడు దైవ గ్రంథాల్లో కూడా అదే జ్ఞానం ఉంది. కాబట్టి మరి స్వామివారు ఇంత బాగా మనకి ప్రతి గ్రంథం మూడు గ్రంథాల్లో ఇచ్చారు. మూడు గ్రంథాల్లో కూడా సరైన విధంగా ప్రతి వాక్యాన్ని కూడా మనం చదివితే బాగా అర్థమవుతుంది. ఇంత సమయాన్ని ఇచ్చినందుకు నాకు స్వామివారి పాదాభివందనం తెలియజేస్తూ అందరికీ ధన్యవాదములు.